Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, వేడుకొనక మునుపు నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. యెషయా 65:24. వేడుకొనక ముందు ఉత్తరం ఏమిటంటే ఎలా కుదురుతుంది ఇది అంటే, మన తలంపు పుట్టక మునుపే మన దేవునికి మన యొక్క మరి ఆలోచన ఏంటో, మనసు ఏంటో దేవుడు తెలుసు. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. అటువంటి దేవుడు మన దేవుడు. వేడుకొనక మునుపే మన దేవుడు తెలుసుకోగలుగుతున్నాడంట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, జాగ్రత్తగా వినండి. అటువంటి దేవుడు మన దేవుడు. నమ్ముచున్నారా? నీ సమస్య ప్రతిదీ దేవునికి తెలుసు. స్తోత్రం దేవ. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో వాళ్ళ హృదయంలో అంతరంగంలో ఏముందో నీకు తెలుసు. వారు వేడుకొనక మునుపే నువ్వు ఉత్తరం ఇచ్చేసావు. మరి దాన్ని స్వతంత్రించుకునడానికి ప్రతి వారికి కావాల్సిన జ్ఞానమును అనుగ్రహించి కృప చూపించి నడిపించి బలపరచమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.